అందరికీ నమస్కారం అండి. NTR భరోసా పెన్షన్లకు సంబంధించి పెన్షనర్లకు భారీ తీపి కబురు. ఇచ్చిన నోటీసులు వెనక్కి తీసుకోండి అని చెప్పేసి CM Chandrababu గారు ఆదేశించారు. సో ఈ వీడియోలో అసలు ఈ భరోసా పెన్షన్లకు సంబంధించి ఏం జరిగింది, నోటీసులు వెనక్కి ఎందుకు తీసుకోమన్నారు, సో ఇలాంటి వివరాలు అయితే తెలుసుకుందాం. తాత్కాలిక సదరం ధృవపత్రాలపై నెల నెలా పెన్షన్లు అయితే ఇవ్వండి అని చెప్పేసి CM Chandrababu గారు ఆదేశించారండి. అర్హత కలిగిన దివ్యాంగులు, ఆరోగ్య పెన్షన్దారులకు ఇచ్చే నోటీసులు వెనక్కి తీసుకోండి. అర్హులైన ఏ ఒక్కరికి కూడా పెన్షన్ అయితే రద్దు కాదు. పెన్షన్ పథకంపై సమీక్షలో CM Chandrababu గారు వెల్లడి. ఇక తాత్కాలిక సదరం సర్టిఫికెట్లు ఉన్న వాటి ద్వారా దివ్యాంగులకు ఆరోగ్య పెన్షన్లు పొందే హక్కు ఎప్పటిలాగే ఉంటుందని, సో వారికి ఖచ్చితంగా నెల నెలా పెన్షన్ అయితే ఇవ్వాలని చెప్పేసి అధికారులకు ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. సో ఒకవేళ వారికి అలాంటి వారికి నోటీసులు పంపితే అవి వెనక్కి తీసుకోండి, ఆ నోటీసులను రద్దు చేయండి, ఆ పెన్షన్లు యథావిధిగా కొనసాగుతాయని చెప్పేసి చంద్రబాబు గారు భరోసా ఇచ్చారు. దివ్యాంగులు ఎవరూ ఆందోళన చెందాల్సిన పని లేదని సూచించారు. గురువారం ఆయన సచివాలయంలో NTR భరోసా పెన్షన్లపై అధికారులతో సమీక్షించారండి. ఇక గత ప్రభుత్వంలో అడ్డదారిలో సదరం సర్టిఫికెట్లు తీసుకుని పెన్షన్ పొందుతున్న వారిపై ఇటీవలే అధికారులు పునఃపరిశీలన చేశారు. ఈ వివరాలను CM ముందుంచారు. అన్ని విధాలా ఆరోగ్యంగా ఉన్నవారు, వైకల్యం లేనివారు కూడా పెన్షన్ పొందుతున్నట్లు తమ పరిశీలనలో తేలిందని చెప్పారు. ప్రత్యేక వైద్య బృందాలను నియమించి అనర్హులకు పెన్షన్లు అందుతున్నాయనే విషయాన్ని నిర్ధారించామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా CM Chandrababu గారు మాట్లాడుతూ నకిలీ పెన్షన్లను మాత్రమే తొలగించాలి, అర్హులైన ఏ ఒక్క దివ్యాంగ పెన్షన్దారుకు పెన్షన్ రద్దు కాకూడదని చెప్పేసి స్పష్టం చేశారు.